ప్రభునందు ప్రియమైన మీ అందరికీ మరొకసారి ఏదైనా వందనాలు. మరొకమారు ఈ టీవీ కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడడానికి దేవునిచ్చిన శ్రేష్టమైన కృప కొరకై ప్రభువును స్తుతిస్తున్నాను. చాలామంది ఫోన్లు, ఎస్ఎంఎస్లు చేసి నా కార్యక్రమాల ద్వారా దీవింపబడుతున్నామని మీరు ఇస్తున్న ప్రోత్సాహానికై నేను ప్రభువును స్తుతిస్తున్నాను. గత వీడియోలో పరిశుద్ధాత్మ గురించి ఒక ఎపిసోడ్ మాట్లాడాం. రెండో ఎపిసోడ్ కూడా మాట్లాడాలని దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడ్డాం. రండి ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనాన్ని చదువుదాం.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకం చేయును.
పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ చెప్పాను కదా, పరిశుద్ధాత్ముడు వ్యక్తిగా ఉన్నాడు, రెండు ఆత్మగా ఉన్నాడు. వ్యక్తి గురించి గత వీడియోలో వివరంగా మాట్లాడాను. ఈరోజు శక్తి గురించి, ఆత్మ గురించి మాట్లాడతారు. పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తిగా కాదు, ఆత్మగా కూడా ఉన్నాడు. చూడండి, ఆది కాండం 1వ అధ్యాయం 2వ వచనం చదవండి.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ అల్లాడింది అని రాశాడు. మోషే ఆది కాండాన్ని రాస్తూ ఏమన్నాడు? దేవుని ఆత్మ జలముల మీద అల్లాడింది, అల్లాడెను అంటే ఇక్కడ వ్యక్తిగా లేదు, ఎలాగున్నాడంటే శక్తిగా, ఆత్మగా ఉన్నాడు. అల్లాడెను. వ్యక్తిగా ఉన్న దేవుడే శక్తిగా కూడా కనబడుతున్నాడు. అల్లాడాడు పరిశుద్ధాత్ముడు. ఇంగ్లీష్ బైబిల్లో పొదిగెను అని ఒక ట్రాన్స్లేషన్లో పొదుగుతున్నాడు అని కూడా రాయబడింది.
అల్లాడుట, పొదుగుట. కాబట్టి ఆయన ఒక వ్యక్తి మాత్రమే కాదు, శక్తిగా కూడా పనిచేస్తున్నాడు. ఇంకో మాట చదవండి, సంఖ్యాకాండం 11వ అధ్యాయం 25వ వచనం.
యెహోవా మేఘములో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ 70 మంది పెద్దల మీద ఉంచెను. కావున ఆ ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి గాని మళ్ళా ప్రవచింపలేదు.
నిలిచెను, ఆత్మ నిలిచెను అన్న ఆత్మ వారి మీద నిలిచెను. నిలిచెను అంటే ఏంటి? 70 మీద చాలామంది ఏమంటారంటే పరిశుద్ధాత్మ దేవుడు మేడగది మీదే దిగొచ్చాడు అంటారు. ఎవరు చెప్పాడు? మేడగది మీద కాదు, మేడగదికి ముందు కొన్ని అనుభవాలు ఉన్నాయి బైబిల్ని. అందుకే ఏవో వాక్యం కొంత ఎటుట కొంత అటుట ఉంది, అన్నీ చూడాలి. నిలిచెను, ఆ ఆత్మ వారి మీద
నిలిచినప్పుడు
నిలిచినప్పుడు ఆత్మ నిలిచింది. ఒకటి అల్లలాడింది. ఏ ఆత్మ అయితే అల్లలాడిందో అదే ఆత్మ ఏం చేసింది చూడండి. అదే సంఖ్యాకాండం 24:2.
బిలాము కన్నులెత్తి ఇశ్రాయేలీయులు తమ తమ గోత్రముల చొప్పున దిగియుండుట చూచినప్పుడు దేవుని ఆత్మ అతని మీదికి వచ్చెను.
వచ్చాను, మళ్ళీ వచ్చిందా? 70 మంది మీదకు వచ్చిన నిలిచిన ఆత్మ బిలాము మీదకు వచ్చింది. ఓ పెద్ద ఆయన అన్నాడు, వచ్చిందా, దూరిందా, వాలిందా, ఎక్కడ చూపించు అంటే మన ఇక్కడ ఉన్నాయా? మరి బైబిల్ని చదవాలి సార్, చదవకుండా నోటు కొట్టింది పేరడం తప్పు. నువ్వు ఏం మాట్లాడుతున్నావో అది ఉందో లేదో పరిశీలించు, అప్పుడు మాట్లాడు. నువ్వు ఎంత పెద్దోడివైనా. వచ్చింది, వచ్చెను అని ఉంది కదా, కొట్టేస్తామా బైబిల్ అక్షరాన్ని? వచ్చింది, నిలిచింది. అల్లలాడిన ఆత్మ, నిలిచిన ఆత్మ, వచ్చిన ఆత్మ. చూడండి, ఇంకా న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం.
యెహోవా ఆత్మ అతని ప్రేరేపింపగా
ప్రేరేపించింది.
అతని చేతిలో ఏమీ లేకపోయినను
చాలండి, ఆత్మ ప్రేరేపించింది. ఇవన్నీ పాత నిబంధనలో జరిగిన సంఘటనలు, కొత్త నిబంధనలోకి వెళ్ళలేదండి. చాలా జాగ్రత్త ఉండాలి. ఆత్మ ప్రేరేపించింది, ఆత్మ ప్రేరణ ఉంటుంది. అంటే మన నమ్మమండి, మన వాక్యం ఉంది ఆత్మ ప్రేరేపణ, ఆత్మ ప్రేరేపించిందని రాయబడింది. కాబట్టి బైబిల్ చదివేటప్పుడు, అర్థం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అంతేకాదు సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనం చదవండి.
యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగి వచ్చును. నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనసు వచ్చును.
ఏంటంటే బలముగా దిగి వచ్చెను. ఎన్నిసార్లు అండి దిగి వచ్చెను అని మాట్లాడబడి ఉంది. వచ్చాయా దూరాయా? సార్ బైబిల్లో ఉన్న పదాన్నే ఆలోచించాలి. బలముగా దిగి వచ్చింది, మామూలుగా కాదు, బలముగా, బలముగా. పరిశుద్ధాత్మ దేవుడు బలంగా దిగి వస్తాడు. అంతేకాదు యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం చదవండి.
అంతలో ఆత్మ నన్ను ఎత్తుకొని పోగా యెహోవా ప్రభావమునకు స్తోత్రం కలుగునుగాక అను శబ్దం ఒకటి ఆయన ఉన్న స్థలము నుండి ఆర్భాటంతో నా వెనుక పలుకుట నేను వింటిని.
ఆత్మ ఏం చేసిందంటే ఎత్తుకొని పోయింది. ఆత్మ బలంగా దిగడమే కాదు, ఆత్మ ఎత్తుకొని పోయింది. సార్ ఇవి ఆత్మ చేత నడిపింపబడే వాడికి కలిగే అనుభవాలు. ఆత్మ దిగిరావడం, ఆత్మ నిలిచి ఉండడం, ఆత్మ బలంగా దిగిరావడం, ఆత్మ ఎత్తుకుపోవడం, ఈ జరిగే అంశాలు ఏంటో కదా. ఒక వ్యక్తి దేవుని ఆత్మ చేత నింపబడితే ఆ వ్యక్తిలో జరిగే కార్యాలు ఇవి. అంతేకాదు అదే 3వ అధ్యాయం 24వ వచనం చదవండి.
నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి
ప్రవేశించాలని ఆత్మ ప్రవేశించింది. ఆత్మ ప్రవేశించడం అంటే చాలామంది నమ్మరు. ఈ విషయాలు చెప్తుంటే మీ అందరూ పెట్టుకొస్తారు, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్ముడు అనాలి, పరిశుద్ధాత్మ అని ఎందుకు అంటున్నారు? ఇది పెంతెకోస్తులకో లేకపోతే బ్యాప్టిస్టులకో లేకపోతే సిఎస్ఏ వాళ్ళకో చెందింది కాదు సార్. వాక్యం అందరికీ. వాక్యాన్ని గమనించి గ్రహించి మనం ముందుకెళ్ళాలి. అక్కడ రాయబడింది, ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చదవంటారు, నన్ను
నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలవబెట్టిన
చక్కగా
తర్వాత
అంటే ఆత్మదేవుడు నిలబెడతాడా లేదా, ప్రవేశిస్తాడా లేదా, ఇవన్నీ మనం ఆలోచించాలి, స్టడీ చేయాలి. కేవలం ఒక్క మాట పట్టుకొని ఇదే సత్యం, ఇదే కరెక్ట్, ఇదే వాస్తవం అంటే దేవుని వాక్యాన్ని సరిగ్గా మనం పరిశీలన చేస్తే సత్యం బయటకు వస్తుంది. ఒక్క ముక్క పట్టుకొని ఇదే కరెక్ట్ అంటే సత్యం మరుగైపోదు. దేవుని వాక్య వెలుగు, దేవుని వాక్య ప్రత్యక్షత మనకు కావాలి. అందుకే పౌలు అంటాడు, ప్రత్యక్షత గల మనస్సు. దేవుని వాక్యం అర్థమవ్వాలంటే మనకేముండాలి తెలుసా? దేవుని ప్రత్యక్షత గల మనసు మనకు కావాలి. కాబట్టి ఆత్మ ప్రవేశిస్తుంది, ఆత్మ నిలబడుతుంది. అంతేకాదు, 11వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 24వ వచనం.
తర్వాత ఆత్మ నన్ను ఎత్తి నేను దైవాత్మస్థుడను కాక దర్శనంలోనైనట్టు కల్దీయుల దేశమునందు చెరలో ఉన్న వారి యొద్దకు నన్ను దింపెను.
చూడండి, ఇక్కడ అన్నాడు దైవ వశం. ఆ ఆత్మ ఏం చేస్తుందంటే ప్రవేశించడమే కాదు, నిలబెట్టడమే కాదు, దైవ వశంలోనికి, అంటే దేవుని యొక్క వశంలోనికి మనల్ని నడిపించేది ఎవరు? పరిశుద్ధాత్ముడే. ఆ ఆత్మ దైవ వశంలోనికి నడిపిస్తుంది. మనం దైవ వశమైనట్లు చేసేది ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ. అంతేకాదు, యోబు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం చదవండి.
తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలి వారు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు.
చూడండి, ఆత్మ వస్తే, ఒక వ్యక్తి ఆత్మ చేత నింపబడితే ఏం జరుగుతుందంటే ప్రవచనాలు చెప్తారు. చాలామంది అంటారు ప్రవచనాలు లేవండి అంటారు. ప్రవచనాలు ఉన్నాయి. ప్రవచనాలు ఏంటి? ఒకటే ఎపిసోడ్లో నేను దాన్ని వివరిస్తాను. ప్రవచనం అంటే ఏంటి, ప్రవక్త అంటే ఎవరు, అది నెక్స్ట్ ఎపిసోడ్లో వివరిస్తాను. నేను దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, ఒక వ్యక్తి దేవుని ఆత్మ చేత నింపబడితే ప్రవచనాలు వస్తాయి, కలలు వస్తాయి, దర్శనాలు వస్తాయి. ఈరోజు చాలామంది కలలు లేవు, దర్శనాలు లేవు, ప్రవచనాలు లేవు అంటున్నారు. కానీ బైబిల్ చెప్తుంది, దేవుని ఆత్మ ఒక వ్యక్తి మీదకు వస్తే ఆ వ్యక్తి ప్రవచిస్తాడు, కలలు కంటాడు, దర్శనాలు పొందుతాడు. అంతేకాదు, హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం చదవండి.
మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనుడి. నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనుక భయపడకుడి.
ఆత్మ అంటే మధ్య ఉంటుంది. ఆత్మ మన మధ్యనే సంచారం చేస్తుంది. ఆయన వ్యక్తే కాదు, ఆయన శక్తి అని చెప్తున్నాను కదా. ఆ శక్తి ఏం చేస్తుందంటే మన మధ్య సంచారం చేస్తుంది. కాబట్టి గమనించాలి మనం, ఆత్మ ఏం చేస్తుంది, ఆత్మ మన మధ్య సంచారం చేస్తుంది. అంతేకాదు, మత్తయి సువార్త 4వ అధ్యాయం 1వ వచనం చదవండి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
ఆత్మ కొనుపోతుంది, ఆత్మ తీసుకెళ్తుంది. ఆత్మ మన మధ్యలో ఉండడమే కాదు, ఆ ఆత్మ ఏం చేస్తుందంటే ఆ ఆత్మ తీసుకెళ్తుంది. ఈ విషయాలు ఎవరికి అర్థమవుతాయంటే, ఒక వ్యక్తి దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు, ఆ వ్యక్తి దేవుని ఆత్మ చేత నడిపింపబడినప్పుడు ఈ విషయాలు అర్థమవుతాయి. ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఆత్మ విషయాలను గ్రహించలేడు అని బైబిల్ చెప్తుంది. ఆత్మ దేవుడు కొనుక్పోతాడు. అంతేకాదు, ఇంకో మాట చూడండి, అదే యోహాను సువార్త 1వ అధ్యాయం 32వ చదవండి.
మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు ఆత్మ పావురము వలె ఆకాశమును దిగి వచ్చుట చూచితిని.
మళ్ళీ దిగింది కదా. పాత నిబంధననే కాదు, కొత్త నిబంధనలు దిగాను. ఎంత క్లియర్గా ఉందండి బైబిల్లో. ఆత్మ పావురం వలె, పావురం లాగా కాదు, పావురం వలె దిగిందంట. దిగింది పరిశుద్ధాత్మ. చూడండి అపోస్తల కార్యాలు 1:8.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందటను భూ దిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను.
పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఇంకో ప్రక్రియ జరుగుతుంది, శక్తి పొందుతాం. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో కూర్చొని అనుకో, ఆ వ్యక్తి ఏం చేయమంటాడంటే శక్తి పొందుతాడు. శక్తి లేని వాని కూడా శక్తినిచ్చేది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ. అందుకే దేవుని ఆత్మను మనం పొందాలి. దేవుని ఆత్మను ఎవరైతే పొందుతారో ఆ శక్తిని పొందుతారు, శక్తిని. అంతేకాదు 2వ అధ్యాయం 3వ వచనం చదవండి.
మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనపడి వాళ్ళు ఒక్కొక్కరి మీద వ్రాలగా.
వాళ్ళగా వాలిందా? చాలామంది అంటారు వాలింది, దూరింది, ఎగిరింది, వచ్చింది, దిగింది, అది ఇది అని ఎలాగంటారు అంటారు. బైబిలే చెప్పింది. బైబిల్ చెప్పిందండి ఒక్కొక్కరి మీద బాగా అంత క్లీన్గా ఉన్న వాలిందా, దూరిందా, దిగిందా. సార్ ముందు బైబిల్ చదవంటారు. ఒక్కొక్కరి మీద బాగా వాలింది. అంతేకాదు 10వ అధ్యాయం 14వ వచనం చదవండి.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
దిగిందా, వాలిందా, దిగిందా అంటున్నాను కదా. మనం చూడండి లేఖనాన్ని. దిగాను, దిగాను. ఎంత ఖచ్చితంగా వాక్యం రాయబడి ఉంటే మీరు ఎలాగండి కాదంటారు? వాక్యం వాలింది, దిగింది. అంతేకాదు అదే అపోస్తల కార్యాలు 11:15.
నేను మాట్లాడను ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీద దిగిన ప్రకారము వారి మీదకి దిగెను.
వారి ఫస్ట్ మేనకల్లో మాత్రమే దిగాడు, ఇంకెక్కడ దిగలేదని కొంతమంది వాదిస్తారు. అక్కడ ఏమన్నాడు?
మొదట పరిశుద్ధాత్మ మన మీదకి దిగినట్టు వారి మీదకి దిగింది. ఇది మేము చెప్పే మాటలు మా సొంత మాటలు కాదు, లేఖనం, లేఖనం, లేఖనం. కాబట్టి వాలిందా, దిగిందా, దూరిందా, ఆ మాటలు మేము చెప్పట్లే, వాక్యం చెప్తుంది. ఒక్కొక్కరి మీద వాలక దిగక. చూడండి, అపోస్తలుల కార్యాలు 19వ అధ్యాయం 6వ వచనం.
తర్వాత పౌలు వారి మీద చేతులు ఉంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను.
వచ్చిందా? ఇన్ని లేఖనాలు చెప్తున్నా, ఇన్ని లేఖనాలు ఘోషిస్తున్నా, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ కాదు అని వాదిస్తారు ఎందుకు? సార్, మీరు ఎంత పెద్దోళ్ళైనా దేవుని వాక్యాన్ని ఆలోచించాలి. నేనైనా నీవైనా వాక్యం ముందు వచ్చేటప్పుడు వాక్యాన్ని ఆలోచించవలసిన వారమే. అందుకే లేఖనం ఏమి చెప్పుతున్నది అన్నట్టు సార్, మన సొంత ఇంటర్ప్రిటేషన్ వద్దు సార్, దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుని వాక్యం ఏంటి? పరిశుద్ధాత్మ విషయంలో మనకు ఒక స్పష్టత రావాలి, క్లారిటీ రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిగా ఉన్నాడు, ఎస్ఎంఎస్ ఒక శక్తిగా కూడా పనిచేస్తున్నాడు. దానికి ఆధారాలు ఏంటంటే బైబిల్. ఇప్పుడు దాకా మనం చూసాం బైబిల్. కాబట్టి ప్రతి లేఖనాన్ని పరిశీలించాలి, ప్రతి లేఖనాన్ని గ్రహించాలి. ప్రతి లేఖనాన్ని మనం గుర్తించినప్పుడు మన మనోనేత్రాలు తెరవబడతాయి. వాక్యం యొక్క సత్యం, వాక్యం యొక్క సారాంశం మనకు అర్థమవుతుంది. కాబట్టి పరిశుద్ధాత్ముడు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఆయన ఒక శక్తిగా ఉన్నాడు. వ్యక్తి అయిన దేవుడు శక్తిగా కూడా పనిచేస్తున్నాడు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఎప్పుడైతే అలా గ్రహిస్తామో దేవుని వాక్యానికి మరింత దగ్గర అవుతాం అని అంటారు. చూడండి, అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనం.
పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుతారు.
పొందుదురు.
పరిశుద్ధాత్మ అనేది ఒక వరంగా ఇవ్వబడింది. 9 కృపావరాలు ఉన్నాయి కదా, 9 కృపావరాలు అంటాం కానీ నిజానికి కృపావరాలు 9 కాదు. కృపావరములు నానా విధములు అని పౌలు గారు చెప్పారు. అయితే ఈ కృపావరాలు ఒక అద్భుతమైన వరం ఏంటి? పరిశుద్ధాత్మ అనే వరం. ఆ వరాన్ని అడగాలి. అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. లూకా సువార్త 11:12 11:13 అంటాడు, మీరు పరిశుద్ధాత్మను అడిగితే ఆయన ఎంతో నిశ్చయంగా ఇస్తాడు. మనం అడగాలి దేన్ని? పరిశుద్ధాత్మని. మనం ఆత్మ చేత నింపబడాలి. ఈ దినాల్లో ఆత్మ చేత నింపబడే అనుభవాలు లేవు. అందుకే మనం ఏం చేస్తున్నామో మనకు అర్థం కావట్లేదు. మనం అడగవలసింది ఏమన్నా తెలుసా? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడా నాలోనికి రండి అయ్యా, నాలో కదలండి నాయన, నన్ను వశపరచుకోండి అయ్యా, నన్ను ఈ రూపంలోనికి మార్చుకోండి అని ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుతారో వారు పొందుకుంటారు. కాబట్టి నడిపించిన పరిశుద్ధాత్మ, దిగి వచ్చిన పరిశుద్ధాత్మ, ప్రేరేపించిన పరిశుద్ధాత్మ, బలపరిచిన పరిశుద్ధాత్మ, అదే పరిశుద్ధాత్మ నీ మీదకి ఆహ్వానం, నీ మీదకి నా మీదకి. అందుకే ఏమన్నా తెలుసా? యోబు గ్రంథంలో అంత్య దినమున మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. యోబు గ్రంథం 2:28 సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. అది వాగ్దానం. ఆ వాగ్దానాన్ని పట్టుకోవాలి, ఆ వాగ్దానాన్ని విశ్వసించాలి, ఆ వాగ్దానాన్ని నమ్మాలి, ఆ వాగ్దానం కొరకు మనం కనిపెట్టాలి. ఈ దినాల్లో పరిశుద్ధాత్మ యొక్క విలువ తెలియక, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు లేక, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల లేక చాలామంది లోకంలో ఉన్నారు.
మీకు ఒక మాట చెప్తున్నాను, ఏమంటే బైబిల్ ఒక మాట ఉంది చూడండి, రోమా పత్రిక. ఆ మాట చదివి ప్రార్థన చేద్దాం. రోమా పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం చదవండి.
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు.
ఆత్మ లేని వాడు దేవుని వాడు కాదు. దేవునికి వానికి ఎంత మాత్రం సంబంధం ఉండదు. కాబట్టి ఆత్మ లేని వాడు ఆయన వాడు కాదంటే ప్రతి ఒక్కడు ఏం కలిగి ఉండాలంటే ఆత్మను కలిగి ఉండాలి. నువ్వు ఎంత బోధకుడు అయినా, నీకెన్ని లక్షల మంది ఉన్నా, ఎన్ని లక్షల మంది నడిపించినా, నీవైనా నేనైనా కలిగి ఉండవలసింది ఏంటో తెలుసా? దేవుని ఆత్మని. ఎందుకో తెలుసా? ఆత్మ లేని వాడు ఆయన వాడు కాదు. దేవుడు ఎంటి దినాల్లో అందరి మీద తన ఆత్మను కుమ్మరించాలనుకుంటున్నాడు. కాబట్టి అడుగుదాం, ప్రభా నీ ఆత్మ నాకు కావాలి. ఈ అంత్య దినాల్లో, చివరి దినాల్లో, బహుభయంకరమైన పరిస్థితిలో మనం ఉంటుండగా మనము ఈ భూమి మీద పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా బ్రతకాలంటే మనకు కావాల్సింది ఏంటో తెలుసా? జ్ఞానం కాదు, తెలివి కాదు, ఆత్మ అని కాదు. ప్రభా నన్ను ఆత్మతో నింపు, ప్రభా నన్ను ఆత్మ చేత ముద్రించు, ప్రభా నన్ను ఆత్మ చేత సంధించు అని ఎవరైతే అడుగుతారో ఆ ఆత్మదేవుడు వారిలోకి వచ్చి తన ఆత్మ కార్యాన్ని చేయాలని ఆశపడతాడు. ప్రియమైన దేవుని సంగమా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దయతో నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఆత్మ లేని వారు అయితే ప్రభునకు ప్రభు తప్పక తన ఆత్మను కుమ్మరిస్తాడు. ఎవరైతే దేవుని ఆత్మను పొందాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ప్రభుని అడుగుదాం.
ఆత్మ కావాలి. ఆత్మ లేని వాడు ఆయన వాడు కాదు. కాబట్టి ఆత్మను పొందుతాం. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిగా ఉన్నాడు, అంతేకాదు శక్తిగా ఉన్నాడు అనే విషయాన్ని గమనించు, గ్రహించు, గుర్తించు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. అందుచేత ప్రియమైన తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా జీవితాల్లో నేను గట్టి ఫలం చేయండి. ఎంతమంది అయితే నీ వాక్యం విన్నారో వారి అంతరంగాలలో ఒక నూతన క్రియ యేసు నామంలో ప్రారంభమవును గాక. ఆత్మచేత నింపబడడానికి, ఆత్మచేత నడిపింపబడడానికి కృప దయచేయమని క్రీస్తు యేసు పేరిట మనం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమం మీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటే మీ ప్రోత్సాహాన్ని మాకు తెలియజేయండి. మీ ప్రశ్నలు ఏమైనా ఉంటే తప్పక తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.